idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణలో రాజకీయాలు వేడి వేడిగా చర్చ జరుగుతుంది. విషయం ఏమిటంటే క్యాబినెట్ విస్తరణ. దాదాపుగా సంవత్సరంన్నర నుంచి క్యాబినెట్ విస్తరణ కాలేదు. Congress ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం అవుతుంది దాదాపుగా. అయినప్పటికీ క్యాబినెట్ విస్తరణ ఇంతవరకు జరగలేదు. దాదాపుగా పద్దెనిమిది మంత్రివర్గం ఉన్నా కానీ పన్నెండు మందిని ఇప్పటివరకు ఫిల్ చేసారు. ఇంకా ఆరు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు ఆ ఖాళీ ఆరు ఖాళీలను ఫిల్ చేసేందుకు Congress పార్టీ ముందుకు వచ్చింది. సో సన్నాహాలు చేస్తూ ఉన్నది. ఆ ఆరు ఆరు మందిని ఆరు క్యాబినెట్ మంత్రులను కూడా ఫిల్ చేయాలనే సన్నాహాలు చేస్తూ ఉన్నది. దాంట్లో భాగంగా చాలా కాంట్రవర్సీలు కూడా వస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతం తెలంగాణలో కుల రాజకీయాలు అయితే బీభత్సంగా నడుస్తున్నాయి. ఎందుకనంటే మొట్టమొదటిసారిగా తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వమే ఎస్సీ కులగణన చేసింది. దాని తర్వాత బీసీ బీసీ లెక్కలు కూడా తీసి, కులాల లెక్కలు కూడా తీసి బీసీ రిజర్వేషన్ కూడా ఇవ్వాలని చేసింది. సో తెలంగాణలో దేశంలో లేని విధంగా, అంటే దేశంలో ఎక్కడ లేని విధంగా ప్రజెంట్ తెలంగాణలో హై స్టేజ్లో కుల రాజకీయాలు అయితే నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో ఈ సందర్భంలో ఈ ఆరు మంది క్యాబినెట్లో ఆరు మందికి అదే ఆరు మందికి ఇవ్వబోయే క్యాబినెట్లో ఖచ్చితంగా కొన్ని సామాజిక వర్గాలు మాకు ఖచ్చితంగా కావాలని పట్టుబడుతున్నాయి. దాంట్లో ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గం ఎస్సీ సామాజిక వర్గం ఆల్రెడీ ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఇప్పుడు భట్టి విక్రమార్క గారు ఉన్నారు. దాని తర్వాత దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. ఇద్దరు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు. సో కాకపోతే ఇప్పుడు ఎస్సీ కేటగరైజేషన్ జరిగింది కాబట్టి దాంట్లో భాగంగా ఇప్పటివరకు మాకు క్యాబినెట్లో స్థానం లేదు, మాకు ఖచ్చితంగా ఇవ్వాలని ఇక్కడ ఉన్న మాదిగలు మాదిగ ఎమ్మెల్యేలు దాదాపు అందరినీ కలిసారు. నిన్న మన దాకా హైకమాండ్ దగ్గరికి పోయారు, మా మీనాక్షి నటరాజన్ కలిసారు. ఈరోజు కూడా ఢిల్లీ వెళ్ళి మల్లికార్జున్ ఖర్గే, కేసీ వేణుగోపాల్ వీళ్ళందరినీ కలిసి కలిసిర్రు. వాళ్ళ వాటా వాళ్ళకి కావాలని కోరుకుంటారు. So at the same time M L A Vivek గారు వారు కావాలని మంత్రి పదవి కావాలని వాళ్ళు బాగానే పోరాడుతూ ఉన్నారు. ఇవన్నీ ఎదిరిపోతే మెయిన్గా మన నల్గొండ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సో ఆయన లాస్ట్ టైమే Congress నుంచి బీజేపీలోకి వెళ్ళి బీజేపీలో నుంచి మళ్ళీ Congress కి వచ్చేటప్పుడే రాహుల్ గాంధీ తోటి హైకమాండ్ తోటి మాట్లాడి నాకు మంత్రి పదవి ఆఫర్ చేస్తేనే నేను వస్తా అన్న కండిషన్ తోటే ఆయన వచ్చిండు. సో ఆయన ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఏ సమీకరణలు ఏమున్నా ఖచ్చితంగా నాకు ఇవ్వాలి మంత్రి పదవి, నేను మంత్రి పదవి ఇవ్వకపోతే పార్టీలో ఉండను అనే విధంగానే ఆయన ఫైట్ చేస్తున్నాడు. సో దాదాపుగా మంత్రి పదవి ఎవరికి అనేది ఉత్కంఠనే రేపుతుంది. ఇంకోటి బీసీ బీసీకి వచ్చేసరికి ఇప్పుడు మహిళ మన అంటే విజయశాంతి గారు, వారికి ఎమ్మెల్సీ వస్తుంది అన్నదే Congress పార్టీలో ఆశ్చర్యాన్ని గురి చేసింది. అంటే ఇక్కడ నాయకులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా పీసీసీ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్ హైకమాండ్ తోటి ఆమె ఎమ్మెల్సీ తెచ్చుకుంది. సో ఎమ్మెల్సీ తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు మంత్రి ఖచ్చితంగా నాకు బీసీ కోటాలో మంత్రి కావాలి, మంత్రి పదవి ఇవ్వాలి అని కొట్లాడుతుంది. సో ఎవరికి మంత్రి పదవి దక్కుతుందనే విషయం ఉత్కంఠను రేపుతుంది. ఎందుకంటే ఈరోజు క్యాబినెట్, Telangana Cabinet కూడా మీటింగ్ జరగబోతుంది. ఆ క్యాబినెట్లో ఈ అంశం ప్రధానమయ్యే ప్రధాన అంశంగా మారే అవకాశం ఉంది. సో దాదాపుగా ఈ Cabinet meeting తర్వాత మంత్రి పదవి కూడా కొన్ని కొలిక్కొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరెవరికి ఇద్దాం, ఏం చేద్దాం అనే అవకాశాలు ఉన్నాయి. సో దీంతో పాటు ఇంకో ఇంకోటి ఏం జరుగుతుంది అంటే ప్రచారం ఏం జరుగుతుంది, ఇప్పుడున్న మంత్రులు అంటే దాదాపుగా కొండా సురేఖను కానీ మన సీతక్కను కానీ వాళ్ళు తీసి రీప్లేస్, వేరే వాళ్ళని రీప్లేస్ చేసే ప్రయత్నం చేస్తారు. ఒక నలుగురు మంత్రులను రీప్లేస్ ఉన్న వాళ్ళని తీసేసి ఇంకో కొత్త వాళ్ళని తీసుకునే ప్రయత్నం కూడా జరుగుతుంది అనేది చర్చ జరుగుతుంది. ఓపెన్గా మాట్లాడుకుంటే Congress గవర్నమెంట్కి అయితే బ్యాడ్ నేమ్ అనేది స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది ఒక ఒక పీక్ స్టేజ్లోకి వచ్చింది. ఎందుకంటే ఒక సంవత్సరంన్నర ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి కూడా క్యాబినెట్ ఎక్స్టెన్షన్ చేసుకోకపోతే ఇంకా వాళ్ళు పరిపాలన ఎప్పుడు చేస్తారు, పథకాలను ఎప్పుడు అమలు చేస్తారు, ఏం చేస్తారు? సో వీళ్ళ రేవంత్ రెడ్డి గారికి ఇది ఒక సజెషన్ అనుకోండి, వీలైనంత వరకు మీ క్యాబినెట్ ఫస్ట్ కూర్పు చేసుకోండి. ఫస్ట్ కూర్పు చేసి మీ పథకాలు ఏమున్నాయి, ఏంది, జనాలకు అసలు మీరు చేసిన పనులు కూడా జనాలకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తలేరు. అసలు మీ పార్టీ ఒక దిక్కు, ప్రభుత్వం ఒక దిక్కు, అసలు ఎవరి మధ్యలో ఒకప్పుడు Congress పార్టీ అంటేనే లొల్లీలు, సరే ఇప్పటికైనా లొల్లీలే, కానీ ప్రభుత్వంలో కూడా లొల్లీలు స్టార్ట్ అయినాయి. వ్యతిరేకత అయితే బీభత్సంగా స్టార్ట్ అయింది. రేవంత్ రెడ్డి గారు కానీ Congress ప్రభుత్వం గారు, ఇప్పుడు ఆమె Congress ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ఆమె అయితే మనం విన్నదాని ప్రకారం అయితే very genuine person, honest honest మారు రూపము. సో ఆమె వల్ల ఏమైనా Congress లో మార్పులు జరిగే అవకాశం ఉన్నాయంటే ఖచ్చితంగా మార్పులు జరిగే అవకాశ అవకాశం ఉన్నట్టే కనిపిస్తుంది. ఎందుకనంటే ఆమె ప్రతి ఒక్కరికి అంటే ఒక సామాన్య కార్యకర్త కూడా అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ ఆమె ఆమెకి ఏమైనా ఫోన్లు చేసినా కానీ రిటర్న్ కూడా చేసే ప్రయత్నాలు చేస్తుంది. సో ఆమె వల్ల అయితే ఒక మంచి టాక్ ఉంది. కానీ మన నాయకులు ఆల్రెడీ ఇంతకుముందుకు వచ్చిన ఇన్ఛార్జ్లకు ఎలాంటి అంటే వీళ్ళ సంభవాలు వీళ్ళు ఇచ్చి పదవుల కోసం ఎలాంటి ఆరాటాలు పడ్డారో, ఎలాంటి పైరవీలు చేసారో మన ఆల్రెడీ మన తెలుగు నాయకులకు, ఇంకా ఎస్పెషల్లీ తెలంగాణ రాజకీయ నాయకులకు పైరవీలు అలవాటైనాయి. పైసలు ఇచ్చి పని చేసుకోవాలి, పైరవీలలో మన వాళ్ళు ముందుంటారు, దాంట్లో Congress వాళ్ళు ఇంకా ముందుంటారు. సో మీనాక్షి నటరాజన్ పైరవులకి వ్యతిరేకమే. మరి మీనాక్షి నటరాజన్ వల్ల ఎంత ఇబ్బంది పడుతురు నాయకులు, కానీ ఇబ్బంది పడాల్సిందే, పార్టీ అభివృద్ధి చెందాలంటే పడాల్సిందే. సో అభివృద్ధి చెందుకుంటా మరి చేస్తారా, లేదు మీనాక్షి నటరాజన్ మారుస్తారా, ఏం చేస్తారా అనేది చూడాలి. ఎట్టి పరిస్థితులు ఏదేమైనా కానీ Congress ప్రభుత్వం త్వరగా ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ మినిస్టర్స్ని ఫిల్ చేయాలి, మంత్రిమండలిని ఫిల్ చేసి అంటే పూర్తిగా పూర్తి పరిపాలన అందించే దిశగా పోతేనే తప్ప Congress కి అయితే కొంచెం బ్యాడ్ నేమ్ అయితే ఉంది. దాన్ని సర్దిద్దుకునే ప్రయత్నం అయితే చేస్తుందని భావిస్తున్నాను. చూద్దాం మంత్రి పదవులు ఎవరెవరికి దక్కుతాయి, ఏ కులానికి దక్కుతాయి, ఏ కేటగిరీ వైజ్ దక్కుతాయి, ఏం దక్కుతాయి అనేది చూసే ప్రయత్నం చేద్దాం. Okay, thank you.